దేవాలయం దగ్గరికి వచ్చేటప్పటికి గొప్పతనం ఏమిటో తెలుసా? మీరు తెలిసి చేసినా తెలియక చేసినా మీరు రోజు దేవాలయం లోపలికి వస్తూ ఉండడంలో మీకు తెలియకుండానే మీ జీవితంలో మీరు తరించడం కూడా అందులో ఇమిడిపోతుంది. అందుకు దేవాలయాన్ని ఆగమాలు అలా ఇచ్చాయి. నేను గుడికెడుతున్నాను అన్నాను అనుకోండి, ఓ ఉతికి ఆరేసిన పంచె కట్టుకుంటాను, అథవా కాస్త శుభ్రమైన బట్ట కట్టుకుంటాను. గుడికెడుతున్నాను అంటే ఉత్తి చేతులతో రానుగా, ఓ చిన్న పండు, ఓ కాయో, ఇంత పసుపు, ఇంత కుంకుమ, ఇన్ని అక్షతలు, నీకేది ఉందో అది. అందరూ కోట్లు లక్షలు వేలు తేవాలని దేవాలయ వ్యవస్థలో ప్రతిపాదింపబడలేదు. పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి. నువ్వు భక్తితో ఏది ఇవ్వగలిగితే అది. ఇన్ని తులసి దళాలు, ఇన్ని మారేడు దళాలు, ఇన్ని తుమ్మి పూలు, నాలుగు పువ్వులు, ఒక్క రెండు అరటిపళ్ళు, ఇంత పసుపు, ఇంత కుంకం, ఇన్ని అక్షతలు, నువ్వు ఒక బెల్లం గడ్డ, ఇంత కర్పూరం, ఓ రెండు అగరత్తులు, నువ్వేవి పట్టుకురాగలిగితే అవి. ముందు మనసు సాత్వికమవుతుంది. నేను ఈశ్వర దర్శనానికి ఎడుతున్నాను. పోనీ ఇవన్నీ తేలేదా, ఓ టెంకాయ అథవా ఒక్క పావలా కాసు, ఇవన్నీ ఇవ్వలేవా? ఏం బెంగలేదు, ఈశ్వరుడు ఇమ్మని కోరేవాడు కాడు. భక్తితో ఒక్క నమస్కారం. ఇప్పుడు దేవాలయం దాకా వచ్చేటప్పుడే నీ మనసు సాత్వికమైంది. జగద్రక్షకుడు నన్ను కాపాడేవాడు అక్కడ ఉన్నాడు. మీకు మనసులో ఎంత సంతోషం ఉంటుంది. వాడేమి అరమరికలు చూసేవాడు కాదు. నివాస వృక్ష సాధూనాం ఆపన్నానాం పరాగతి ఆర్తానాం సంశ్రయశ్చైవ యశస్సైకభాజనం అంటాడు లక్ష్మణస్వామి రామాయణం కిష్కింధకాండలో. చెట్టు నీడనిస్తుంది. నేను చెట్టు దగ్గరికి వెళ్ళి నీడ పొందాలనుకున్నప్పుడు చెట్టు నన్ను, నువ్వు స్త్రీయా పురుషుడా, ఆదాయ పన్ను కడుతున్నావా, నీకెన్ని మేడలున్నాయి, నీ కులం ఏమిటి, నీ మతం ఏమిటి, నీ వర్ణం ఏమిటి, నీ వర్గం ఏమిటి, ఏం చదువుకున్నావు, ఇవన్నీ అడుగుతుందా? స్త్రీ పురుష పండిత పామర కుల మత వర్ణ వర్గ విచక్షణ లేకుండా తన దగ్గరికి వచ్చిన వాళ్ళకి నీడనివ్వడం చెట్టు యొక్క లక్షణం. తన దగ్గరికి వచ్చిన వాళ్ళని కాపాడడం భగవంతుని యొక్క లక్షణం. అటువంటి వాడి దగ్గరికి నేను ఎడుతున్నాను. ఇప్పుడు మీకు మనసులో ఒక ఊరట, ఏ కోరిక లేదు, వాడిని చూడకుండా ఉండలేను. రాత్రి నాకు నిద్ర పట్టించిన వాడు వాడే, రాత్రి నేను తిన్నది జీర్ణం చేసినవాడు వాడే, ఈ శక్తినిచ్చినవాడు వాడే, ఏమీ చదవకుండా వచ్చి కూర్చున్నా నాతో పలికించినవాడు వాడే. వాణ్ణి ఒక్కసారి చూడ్డానికి వెళ్ళొద్దు, వాణ్ణి చూడకుండా ఉండలేను, ఓసారి చూసొస్తాను అని బయలుదేరారు. ఒక అనుబంధం. మీరు ఇప్పుడు ఆ గడప దాటారు, లోపలికి వస్తున్నారు. దేవాలయం లోపలికి రాగానే మీకు ప్రదక్షిణం చేస్తారు మూడు మాటలు గుడికి. మూడు మార్లు ఎందుకు చేస్తారంటే మూడు సత్యం, రెండు మూడు సార్లు చెయ్యడం ద్వారా ఆంతర ప్రయోజనం చెప్తారు. నేను మూడిటిని దాటాలనుకుంటున్నాను. ఏమిటా మూడు? స్థూల సూక్ష్మ కారణ శరీరములను దాటి మహాకారణ శరీరంగా నేను నిలబడాలి. అంటే స్థూలంగా ఉన్న ఈ శరీరం ఎప్పుడూ ఉండేది కాదు. ఒకనాడు అగ్ని యందు బూది కుప్పగా మారిపోతుంది, ఎముకని కుక్క పట్టుకుని వెళ్ళిపోతుంది, వెంట్రుకలు గాలికి ఎగిరి చెట్ల మొదళ్లను తగులుకుంటాయి, నెత్తురు ముద్దై జారి భూమిలోకి వెళ్ళిపోతుంది. ఇది నిలబడేది కాదు.
కానీ దీని లోపల ఉన్నటువంటి ఇంద్రియములు ఉన్నాయే, అవి కనపడవు. చూడగలిగిన శక్తి, మనస్సు, బుద్ధి, అహంకారము ఇవి కనపడవు. అది సూక్ష్మ.